గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం, సింహలగ్నంలో సూర్య భగవానుడు స్వక్షేత్ర స్థితి, బుధ కేతువులు కూడా సింహరాశిలోనే ఉన్నారు. కుజుడు తులారాశిలో, రాహు కుంభరాశిలో, శని మీనరాశిలో, చంద్రుడు ఉచ్చులో వృషభంలో, గురువు మిథునంలో, శుక్రుడు కర్కాటకంలో ఉన్నారు. భాద్రపద బహుళ సప్తమి నుండి బహుళ చతుర్దశి వరకు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు వారం ప్రారంభ చక్రంలో రవి, చంద్ర, కుజ, గురు, శని గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి. వారం ప్రారంభ చక్రంలో రవి, చంద్ర, కుజ, గురు, శని గ్రహాలు స్వనక్షత్రాల్లో సంచరిస్తున్నాయి. స్వనక్షత్ర స్వరాశయ అని శాస్త్రం చెబుతోంది. పద్నాలుగో తారీఖు పద్నాలుగవ తేదీ బహుళ అష్టమి, పదహారో తారీఖు మంగళవారము చంద్ర బృహస్పతి సంయోగం. దీన్నే గజకేసరి యోగం కూడా అంటాము. అలాగే చంద్రుడు అదే రోజు పునర్వసు నక్షత్రంలో ఉన్నారు. పదిహేడో తారీఖు పుష్యమి నక్షత్రంలో, పదిహేడో తారీఖు ఇందిరా ఏకాదశి, పంతొమ్మిది శుక్ర ప్రదోష వ్రతం, శుక్ర మఘ సంయోగము పంతొమ్మిదో తారీఖు. అదే రోజు చంద్రుడు మఘా నక్షత్రంలో ఉంటారు. అదే రోజు చంద్రుడు శుక్రుడితో ఉంటారు. ఇరవయో తారీఖు మాస శివరాత్రి. ఇవి ఈ వారంలో సంభవిస్తున్న ఖగోళ విశేషాలు.